Hello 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 hello
రా ముందుకు రా.
hello hello
Haribabu అదే హరిబాబు పట్టుకోది.
hello hello.
జహాంగీర్ జహాంగీర్ అది ప్లేస్. పోయా ఆ పక్క పో. వెనక్కి వెనక్కి రా, వెనక్కి రావాలా? జహాంగీర్ బాయ్ జర సర్దు, కొంచెం వెనక్కి రా. కొంచెం వెనక్కి రా. ఓ లెజెండ్ గంగారం కాదు ఇది, పోలీసు బాయ్. జహాంగీర్ జీ జర్రా తీసుకోండి, మాకేం పడలేదు. సాయి ఉన్నాడు.
నెట్టే వాళ్ళు నెడతాం కానీ నిన్ను నెడతాను.
రే చెప్పులు తిరే. ఇంకా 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 రావాలా? మోటో నువ్వు కొట్టు, మోటో ఈ కొట్టాలా?
అందరికీ నమస్కారం. పోతిరెడ్డిపాలెం గ్రామం నందు ఎన్ఆర్జీఎస్లో రోడ్లు శంకుస్థాపనకు వచ్చినటువంటి గౌరవ శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి, ప్రజల నాయకులకు, మండల నాయకులు అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మన గ్రామంలో ఎనిమిదిన్నర లక్షల రూపాయలతో సిమెంట్ రోడ్డు ఎన్ఆర్జీఎస్లో శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. దానికి ఎమ్మెల్యే గారికి మరియు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా గారికి ఎమ్మెల్యే గారికి ఎమ్మెల్యే గారు కూడా హెల్త్ మినిస్టర్ గారు దృష్టికి తీసుకోబోయింది. అది త్వరితగతిన శాంక్షన్ చేసి మాకు ఇస్తే గ్రామంలో మరియు షుగర్ ఫ్యాక్టరీ అవి కూడా ఎమ్మెల్యే.
అందరికీ ఎన్ఆర్జీఎస్ రోడ్డు శంకుస్థాపనకి విచ్చేసిన తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా జన సైనికులకి, ఇక్కడికి విచ్చేసిన అందరికీ, అధికారులకి అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మనం ముందుగా చెప్పుకోవాల్సింది ఏంటంటే, ఆరు నెలల క్రితం మనము మన తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రాకముందు ఏదైతే చెప్పుకున్నామో, ఒక్క ముఖ్యమంత్రి చంద్రబాబు వస్తే సంక్షేమ పాలనలో చేయగలిగిన సమర్థవంతమైన నాయకుడు ఆయన అని చెప్పి ఎలాగ చెప్పుకొని మనము ప్రచారం చేసి తెలుగుదేశం ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొచ్చామో, దానికి ధీటుగా ఈరోజు మనము ఇచ్చిన మన పరిస్థితి నుంచి కొంచెం కొంచెం బయట వాళ్ళు వాళ్ళ సరే ఆలోచించి ప్రతి మంత్రి దగ్గర నుంచి ప్రతి ఒక్కరు ఏది చేస్తే మన ప్రజలకి మంచి చేయగలము అని చెప్పి ఆలోచించి ప్రణాళికలతో ముందుకి ఒకటొకటి దానికి ఇవి ఇవ్వడం కష్టంగా ఉంది. అవన్నీ ప్లాన్ చేస్తూ సూపర్ సిక్స్ వరకు వెళ్ళడానికి బాటలు వేసుకుంటూ మనము మన ప్రభుత్వంలో ముందుకెళ్తున్నాం. కాబట్టి దాంట్లో భాగంగానే ఈ రోడ్లని అందించాలని, పల్లెల్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా పండుగ వాతావరణంలో సంక్రాంతి రోడ్లతో ముఖ్యమంత్రి మరో వర్కులు మనకి శాంక్షన్ అయ్యి పన్నెండున్నర కోట్లు చేస్తున్న చేసిన రోడ్డు కూడా ఎవరైతే ఈ ఐదు సంవత్సరాలు కష్టపడి వాళ్ళకే రాబోయే రోజుల్లో కూడా ఈ పన్నెండున్నర కోటి వర్కులు కూడా అదే కార్యకర్తలకే ఇచ్చి వాళ్ళ వాళ్ళే చేసుకునే కాబట్టి ఇవన్నీ నేను గారు ముఖ్యమంత్రి ఎంత ఫండ్ అలాట్ చేస్తున్నారు, అదే నాయకులకి అదే ఎందుకు చేసుకుంటున్నారు లేదు ఇది. కాబట్టి ప్రతి ఒక్కరు బాధ్యత నుంచి వీటిల్ని సక్రమంగా ముందుకు తీసుకెళ్ళాలని అధికారులు, నాయకులు సరిగా కార్యకర్తలు ఇచ్చిన పనులని వాళ్ళు సక్రమంగా నిర్వహించుకునేటట్టు మీ బాధ్యత ఉంది. సో నేను ఎక్కడ లో ఉన్నా నేను ఒప్పుకోను. క్వాలిటీ చాలా మెయిన్, తర్వాత మీరు మళ్ళీ నాకు ఏం చెప్పినా నేను ఒప్పుకోను. సో కార్యకర్తలకు కూడా చెప్తున్నాను, ఇచ్చినది మీరు సద్వినియోగం చేసుకోండి, అధికారుల మాటలు వినండి, సరిగా చేయమని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. షుగర్ ఫ్యాక్టరీ గురించి షుగర్ ఫ్యాక్టరీ గురించి మొన్ననే మనము మినిస్టర్ గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇండస్ట్రీస్ మినిస్టర్ కూడా దాన్ని నా దృష్టికి తీసుకొచ్చారు. అసలు మీ షుగర్ ఫ్యాక్టరీ జరిగింది, నేను ప్రస్తుతానికి పొజిషన్ లేదు, కానీ రైతులతో అందరితో మాట్లాడి ఆ ఇండస్ట్రీ అదంతా తీసుకుందామని రేపులో వాళ్ళతో కావాలి కూడా ప్రభుత్వం దగ్గర తీసుకు మంచి మార్గంలో అందరికీ న్యాయం చేస్తారు. ఈసారి న్యాయం చంద్రబాబు నాయుడు నేను చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ లో మీకు అందరికీ న్యాయం జరగద్ది. దీని గురించి మాట్లాడున్నా మీకు న్యాయం జరగద్ది. మనకి ఆల్రెడీ ఎంపీ గారు బీపీసీఎల్ చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి గారు అందరూ కలిసి ఒక ఇండస్ట్రీ రామాయపట్నం పోర్ట్ దగ్గర కూడా తీసుకురావడం జరిగింది. ఆ టైంలో కూడా ఈ షుగర్ ఫ్యాక్టరీ గురించి మనం ప్రత్యేకించి మాట్లాడి న్యాయం చేస్తాం, కొంచెం టైం అడిగారు దీనివల్ల. సో మీకు తప్ప న్యాయం
ఎవరు మా పెద్ద గారు మీరు నేరుగా చంద్రబాబు నాయుడు దగ్గరికి పోతే మా పని అవుద్దాం.
తప్పకుండా మాట్లాడామన్నా, నేరుగా మాట్లాడాము.
మా ఆశ అది. ఏదో మీరు చేస్తే సంక్రాంతి అని జరుపుకున్నాం.
ఒకసారి చంద్రబాబు నాయుడు గారే ఇది చెప్పారు. ఒకసారి రైతుల్ని ఇండస్ట్రీస్ మినిస్టర్ ముఖ్యమంత్రి గారు చెప్పారు, రైతుల్ని ఒకసారి పిలిచి మాట్లాడమన్నారు, మిమ్మల్ని మాట్లాడమన్నారు. అసలు ఏం
బుచ్చిరెడ్డిపాళెం బహిరంగ
చేశారు అన్ని ఫ్యాక్టరీ. మా ఒక్క షుగర్ ఫ్యాక్టరీ మాకే మా చేశారు. మేము ఓపెన్ చేసాం మేము
సమస్య ఏమి చేస్తారు ఇప్పుడు
మినిస్టర్ గారికి ఎమ్మెల్యే ఉన్నాను మాట్లాడి.
ఎనిమిదేళ్ళు అవుతుందమ్మా, దారులు లేవు, ఎలాంటి మౌలిక సదుపాయాలు లేవు. ఆ YCP గవర్నమెంట్ అసలు తొంగి చూడాల. మన గవర్నమెంట్ వచ్చారు కాబట్టి అందరు చలో, అందరు చలో, అందరు చలో బోలే, అందరు చలో సుబి, అందరు కాదు, అందరు చలో సుబి, అందరు చలో కానీ
ఇక్కడ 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 షాల్ ఎప్పుడు ఎక్కడ షాల్ తేకూడదు, ఆపితేనే మీరు అందరూ కరెక్ట్ గా ఉంటారు.
రండి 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 పైకి రండి.
దానికి మనం ఎనిమిదేళ్ల క్రితం ఇక్కడ కాలనీ ఇచ్చాము. ఇంతవరకు ఇక్కడ ఎటువంటి మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయాల, మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయాల.
సైడ్గా ఉండి చెప్పు,
YCP గవర్నమెంట్లో అసలు ఎవరు చేయాలని చూడాలి.
సైడ్గా ఉండు
మళ్ళీ మన TDP హయాంలో వచ్చారు కాబట్టి ఇది మనం చేసుకోవాలమ్మా.
చెప్పు, డౌన్ చేసుకో ఇప్పుడు.
ఆ కాలనీ ఎట్లా ఉంటుంది అనేది మీకు కొద్దిగా ఆ కాలనీ
బాంబే రోడ్డు ఎక్స్పాన్షన్ అప్పుడు చంద్రబాబు గవర్నమెంట్ బాంబే గారు ఎమ్మెల్యే ఇక్కడ నలభై తొమ్మిది మందికి ఇచ్చాం ప్లాట్లు ఇచ్చాం.
కొద్ది
YCP గవర్నమెంట్లో ఏం చేయలేదు.
అవా సైడ్ రావు కొంచెం.
చేద్దాం.
అమ్మా కొద్దిగా ఆ కాలనీ కొద్దిగా
రేపు ఎన్ఆర్జీ ఫండ్స్ వచ్చినప్పుడు అందరు
రెండు ప్లాట్లు ఇచ్చాము సార్, రెండు ప్లాట్లు ఇచ్చాం మసీదు.
లేడీస్
ఎన్ని ఇల్లులు కట్టు ఎన్ని ఇల్లులు కట్టున్నారు ఇక్కడ?
ఇక్కడ వచ్చేసి ఒక పది పది కట్టున్నారమ్మా. ఇవన్నీ అమ్మా అటు నుంచి దారేమ్మా మెయిన్ దారి లేవుటిది. దాన్ని ఆడ మూసేశారమ్మా వాళ్ళు. ముక్కాలు ఎకరా ఇది ఆకుపై చేసింది కాకుండా ఇక్కడ కంపేసారమ్మా.
ఎవరు మూసేశారు?
అక్కడ అక్కడ వాళ్ళే కబ్జా చేసిన వాళ్ళు.
ఎవరు ఎవరు కబ్జా చేశారు?
అది ఎస్సీలు ఎస్సీలు ఉన్నారమ్మా. ఇంకోటి వచ్చమ్మా, ఈ ఈ స్థలం ఏదైతే ఉందో ఈ స్థలాన్ని మౌలిక సదుపాయాల కోసం తీసి పెడితే ఈ విధంగా గోడ కట్టేశారమ్మా YCP గవర్నమెంట్లో. దీనివల్ల పైనుంచి ఎత్తు భాగం ఈ నీళ్ళు ఇక్కడికి వస్తాయమ్మా, మొత్తం ఆగిపోతే నీళ్లు పోవడానికే లేదు, దారులన్నీ మూసేస్తున్నారు.
సరే, ఇటు ఎంఆర్ఓని మాట్లాడమంటాను. నేను మాట్లాడతాను.
ఇది ఇది
ఎంఆర్ఓ ఆయన ఉన్నారు కదా ఇక్కడ?
ఆ దారి మూసినందువల్ల ఇది ఆల్టర్నేట్గా ఇది మేము పెట్టాము మసీద్ తరఫున.
శ్రీహరి ఉన్నారా?
ఎక్కడికక్కడ నీళ్లు పోవటం లేదు.
ఇటు పిలవండి శ్రీహరిని, ఎంఆర్ఓని ఇద్దరిని.
దారి అదమ్మా,
కొంచెం సైడ్.
శ్రీహరిని పిలవండి, ఎంఆర్ఓ సార్ ఎక్కలేరు.
వస్తున్నారు వస్తున్నారు
మెయిన్ దారి ఇదమ్మా.
శ్రీహరి కూడా ఎక్కలేరా?
వస్తారు వస్తారు.
మెయిన్ దారి తీసేస్తే
అన్న ఎంఆర్ఓ గారు.
ఎంఆర్ఓ గారు ఎక్కడ? శ్రీహరి ఎక్కడ?
మేడం మేడం
మీరు చూడండి అసలు ముందు ఆ లేఅవుట్ పోయి చూడండి, ఎన్ని ఇల్లుల స్థలాలు ఆక్యుపై చేశారు, ఎక్కడ ఆక్యుపై చేయలేదు, అసలు ఎవరు ఈ పట్టాలు, ఎక్కడి నుంచి దారి, ఇది ఎక్కడి నుంచి తీసుకెళ్ళాలి. ఫస్ట్ కనీసం మట్టి రోడ్లు ముందు ఏర్పాటు చేసేదానికి చూడండి, గ్రావెల్ రోడ్లు. దాని తర్వాత దాన్ని దాని తర్వాత స్టెప్ ఏం చేయాలో అందరూ ఆక్యుపై చేసిన తర్వాత అసలు ఇల్లులే కట్టుకోలేదు, ఉండేది పది ఇల్లులే. బట్ మీరు లేఅవుట్ అయితే గ్రావెల్ రోడ్లు ఎటు నుంచి ఎట్టబోద్దో చూడండి, దాంట్లో ఏం లేవో అప్పుడు మనకి బయటపడతాయి. పవర్ కానీ అన్నీ ఎట్లా చేయాలో అప్పుడు ఆలోచిద్దాం. ముందు అంతా గ్రావెల్ రోడ్ లేఅవుట్ని కరెక్ట్ చేయండి,
మొత్తం ఆరు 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 ఎకరాలమ్మా లేవుట్.
లేఅవుట్ని కరెక్ట్ చేయండి. లేఅవుట్లో ఎంతమంది అలాట్మెంట్లు ఉన్నాయి, వాళ్ళు ఇల్లు కట్టబోతున్నారా లేదా, ఎంతమంది కట్టుకొని ఉన్నారు.
అలాట్మెంట్ అయితే మొత్తం అయిపోయినాక మనం ఏంటంటే రోడ్స్ అన్ని కనెక్ట్ చేసేస్తే ఇల్లు కట్టడానికి రెడీగా ఉంటుంది.
సరే చూడండి సార్, చూడండి, గ్రావెల్తో ముందు రోడ్లు వేసేదానికి మనం ప్లాన్ చేద్దాం. నాకు డస్ట్ అలర్జీ, జలుబు తగ్గట్లేదు ఈ శాల్వాలు. స్టోర్ బండి ఎందుకు రాదు? స్టోర్ బండి రావట్లేదు.
నాలుగు నెలల నుంచి రావట్లేదు సార్. నేను కూడా ఇంకోటి చెప్పాను ఒకసారి వచ్చాను.
చూడండి, ఇమీడియట్గా ఇప్పుడే మాట్లాడండి. చూడండి, స్టోర్ బండి ఇక్కడ దాకా ఎండ్ పాయింట్ వరకు వచ్చేటట్టు చూడండి. ఏంటన్నా? లేదు లేదు, వస్తాను. మసీద్ అంటే ఏందన్నా? మీరు మసీద్ మసీద్ అని చెప్తారు, దాని గురించి కొంచెం చెప్పండి. ఏంటి, ఎందుకు ఆగిపోయింది? మీకు రోడ్లు తొందరలోనే ఎంఆర్ఓకి ఇప్పుడే చెప్పాము, గ్రావెల్ రోడ్లు చేపిస్తాం ఫస్ట్. దాని తర్వాత దాని తర్వాత ఏమేం కావాలో, నీళ్ళు ఎక్కడ రావట్లేదో, కాలువలు ఎక్కడ పెట్టాలో అవన్నీ ప్లాన్ చేసి పెట్టిస్తాం. సరేనా? తప్పకుండా చేస్తాం. ఎంఆర్ఓ గారు ఇక్కడ ఎవరయ్యా లోకల్గా ఎవరు ఇక్కడ? నువ్వా? బూత్ ఇన్ఛార్జ్ గారు. ఇక్కడ ఒక లీడర్ ఎవరు లేరా? అశోక్ అన్న కదా అన్న. ఎంఆర్ఓ గారితో ఎంపీడీఓ గారితో మాట్లాడి ఆ లేఅవుట్ని సరి చేపించి గ్రావెల్ రోడ్లు మొదట వేసేటట్టు చూడాల్సిన బాధ్యత మీది. దానికి ఏం కావాలో నాకు చెప్పండి, నేను మీకు పర్మిషన్ ఇప్పిస్తాను.
ఒక్క నిమిషం, ఆ పొడుగుపాటి బియ్యం రావడం లేదు, ప్రతి నెల సమస్య అయిపోతుంది, రిపోర్ట్ రాయడం లేదు.
ఎందువల్ల నాకు చెప్పండి సార్, మీకు ఏం కావాలో చెప్పండి. అన్నారా కానీ పెండింగ్ అని మీరు గమ్ముకుంటే ఎట్లా? ఎవరికి లెటర్ పెట్టారు మీరు? ఇంటికి రండి, నాకు ఎవరెవరితో మాట్లాడాలో, ఎక్కడెక్కడ బియ్యం రావట్లేదు, ఇక్కడ దాకా వాళ్ళకి వెహికల్ రావట్లేదు అంటే ఎందుకు రావట్లేదు, అవన్నీ నాకు సో ఆయనతో జేసీతో మాట్లా అది అయితే కదా ఓపెనింగ్, అది నువ్వు చేయాలి కదా. భద్రం భద్రం ప్రోగ్రామ్ పెట్టండి, చేస్తాం. సరే, కూనమ్మ తోట కంప్లీట్ కంప్లీట్ చేశారా?
అయిపోయిందమ్మా. నెల సమస్య అయితే పూర్తి చేసాము. పైపులు వేసేసి శుభ్రంగా చేయించేసాము. కొంచెం రోడ్డు కూడా రెడీగానే ఉంది, అది కూడా చేయిస్తామని చెప్పారు.
సరే.
స్పీడ్ బాండి.
నీళ్ళు లేవు రెండు రోజులు.
వచ్చేస్తలేమ్మా.
ఏం చేస్తున్నారు అందరూ?
ఎంత లంచ్ ఎంత
హాస్టల్లో ఈవినింగ్ మేడం, మార్నింగ్ స్కూల్లో స్కూల్ టైమింగ్ పన్నెండు నలభై ఐదు
మధ్యాహ్నం మధ్యాహ్నం జూనియర్ కాలేజ్ పిల్లలకి లంచ్ పెడతారా?
పెడతారు. One o'clock twelve forty five college school, one o'clock college.
One o'clock one o'clock వస్తాను.
Hello hello hello.
నేను మాట్లాడు మాట్లాడుకోవాలి.
Live
ఏమనబడలేదు.
అవునండి బాబు.
ఎందుకు లేవా వదిలేండి. కోవూరులో TDP నాయకులు ఉన్నది.
ఇక్కడ మేడం మేడం కారు కాడ మేడం కారు ముందు.
వంశీ, ఏదైనా కాలేజ్.